హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం పనస గింజలతో ఒక స్నాక్ ఐటమ్ను తయారు చేద్దాం. పనసకాయలు మనకి వేసవికాలంలో ఎక్కువగా లభ్యమవుతాయి. అవి ఆరోగ్యానికి కూడా మంచిదే. ముందుగా పనస గింజలను తీసుకోవాలి. ఒక రెండు రోజులు ఆరనివ్వాలి. ఆరనిచ్చాక ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టి అందులో రెండు గరిటెల నూనె వేస్తే నూనె వేడెక్కాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక్కసారి వేగనివ్వాలి. ఎండుమిర్చి నేను రెండు ఎండుమిరపకాయలను తీసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావలిస్తే ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు. మిరపకాయలు ఒకసారి వేగాక కా కరివేపాకు వేసి ఒక్కసారి వేగనివ్వాలి. ఈ తాలింపు వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న పనస గింజలను వీటికి చేర్చాలి. పనస గింజలను మాత్రం ఉప్పేసి ఉడకబెట్టాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో వేపుతూ ఉండాలి. ఒక్క ఐదు నిమిషాలు వేపేసి మనం వాటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. చల్లారిక కూడా ఈ స్నాక్ బాగానే ఉంటుంది. Thank you for watching.